భగవంతుడు ఎక్కడ ఉంటాడు? దేవాలయంలో ఉంటాడు. తర్వాత పుస్తకాలు ఎక్కడ ఉంటాయి? లై గ్రంథాలయంలో ఉంటాయి. అంటే ఆలయం అనేది దేవాలయం తర్వాత అనేది గ్రంథాలయం అంటారు. అంటే పుస్తకాలు ఉండే స్థలాన్ని ఆలయంతో పోల్చినారు. అందుకే దీన్ని గ్రంథాలయం అన్నారు. మీకు ఎక్కడ ఏ వ్యవస్థకైనా ఏ సమస్యకైనా ఆలయం అనేది ఉండదు. ఒక దేవాలయం తర్వాత ఉండేది గ్రంథాలయానికే. అంటే పుస్తకాలని భగవంతుడితో సమానంగా పోల్చినారు. అందుకనే పుస్త ఈ లైబ్రరీ మీరు చదువుతుంటారు, తొంభై మార్కులు తెచ్చుకోవచ్చు, నూరు మార్కులు తెచ్చుకోవచ్చు. ఆరో తరగతి పిల్లలకు స్కూల్లో చదివితే ఏముంటుంది? ఆరో తరగతి పుస్తకాల యొక్క తెలివితేటలు ఉంటాయి. ఎనిమిదో తరగతి పిల్లలకి ఏముంటుంది? ఎనిమిదో తరగతి తెలివితేటలు ప్రసాదించేది ఉంటుంది. టెన్త్ క్లాస్ వాళ్ళకి ఏముంటుంది? టెన్త్ క్లాస్ తెలివితేటలు ప్రసాదించే పుస్తకాలు ఉంటాయి. బీటెక్ చదివే వాళ్ళకు బీటెక్ నాలెడ్జ్, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ అన్ని నేర్పించే తెలివితేటల పుస్తకాలు ఉంటాయి. కానీ లైబ్రరీలో అందరికీ పనికొచ్చే పుస్తకాలు ఉంటాయి. అందరికీ పనికొచ్చేవాడు ఎవరు? భగవంతుడు. అందరికీ పనికొచ్చే ఉండే పుస్తకాలు ఏది? గ్రంథాలయం. అందుకే దీన్ని ఆలయంతో పోల్చినారమ్మా. కాబట్టి మీరు ఎన్ని మార్కులు వచ్చినా ఎన్ని చేసినా ఆలయ గ్రంథాలయానికి వచ్చి చదువుకుంటే ఆ నాలెడ్జే వేరైతుంది. నేను నిన్న నిన్న మొన్న కూడా చెప్పాను, విద్యావంతులు కావడం గొప్ప సంగతి కాదు, విజ్ఞానవంతులు కావాలా మనం. విద్యావంతులు కావడం గొప్ప సంగతి కాదు, విజ్ఞానవంతులం కావాలా. ఇప్పుడు కాలంలో విద్యావంతులు, పూర్వం ఒకప్పుడు విద్య లేదు, చదువుకోలేదు ఎక్కువ ప్రజలు. కానీ ఇప్పుడు చదువుకుంటున్నాం మనమంతా.